Srikakulam పట్టణం పవిత్ర బలగ నాగావళి నదీ తీరాన వెలిసిన శ్రీ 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 Balaa Tripura Sundari దేవి Kala Bhairava పీఠం ఆధ్యాత్మికత, భక్తి, సాంప్రదాయం మరియు సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం దీపావళి సందర్భంగా ఈ పీఠంలో జరిగే ప్రత్యేక Akhanda Deepotsavam భక్తులను ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తుతుంది. ఈసారి కూడా దీపావళి పండుగను పురస్కరించుకుని అద్భుతమైన కార్యక్రమాలు, భక్తి కచేరీలు మరియు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వాటి గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ దీపావళి మహోత్సవంలో ప్రధానంగా ఆకర్షణగా నిలిచింది కోటి వత్తుల అఖండ దీపం. ఆలయ ప్రధాన అర్చకులు మరియు పీఠాధిపతి అయిన గణేష్ గురువు గారు మరియు ఆలయ సేవా సభ్యులు మరియు భక్తులు కలిసి తయారు చేసిన అఖండ దీపంలో ఒక దీపం కోటి వత్తులను సమన్వయంగా అమర్చి వెలిగించడం జరిగింది. ఈ అద్భుతమైన దీపం వెలిగిన క్షణం భక్తుల్లో ఒక దివ్యానుభూతిని కలిగించింది. నలుదిక్కుల వెలుగులు విరజిమ్ముతూ ఆ వెలుగులో Kala Bhairava స్వామి, బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి విగ్రహాలు మరింత ప్రకాశవంతంగా మెరిశాయి. దీపావళి రాత్రి ఆలయ ప్రాంగణం అందమైన దీపాలతో నిండిపోయింది. భక్తులతో కలిసి సహస్ర దీపాలను వెలిగించి దేవాలయ ప్రాంగణమంతా ఒక దివ్య కాంతి సముద్రంలా మార్చారు. నదీ తీరంపై ప్రతిబింబించిన ఈ దీపాల కాంతి దృశ్యం అపురూపంగా కనిపించింది. ప్రతి మూలలో, ప్రతి దేవస్థానం వెలుగులో కాంతులీనుతూ భక్తి సౌభాగ్యాలను సూచించింది.
భక్త మహాశయులందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఉంటాం. ప్రతి జీవితంలో మనసు కూడా అతలాకుతలం వికలాలుగా ఉంటుంది. అవే నరకుడు అని చెప్పి మనం సంహరించుకుంటాం. మనలో ఉద్భవించే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే కామ, క్రోధ, మదమాత్సర్య, లోభములు కూడా నరకుడు ప్రతీకగా అనుకొని మనం అవి సంహరించుకోవాలి దీపావళి నాడు. అలా సంహరించుకుంటాను, నేను ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, మానసికంగా పవిత్రంగా ఉంటానని మనం దీపాలు వెలిగించే ప్రక్రియ చేస్తున్నాం. శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి Kala Bhairava పీఠంలో సహస్రాలు మించి దీపాలంకరణ చేస్తున్నాం. అదేవిధంగా నరకాసురుడి వధ ఘట్టం అద్భుతంగా చేస్తున్నాం. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే కోటి ఒత్తులని ఒక ఒత్తుగా చేసి, కోటి ఒత్తులు అన్నింటినీ నేతిలో నానబెట్టి ఒక ఒత్తుగా చేసి, ఆ కోటి ఒత్తుల్ని ఒక ఒత్తిగా మార్చిన తర్వాత భగవత్ శక్తిని అంతా కూడా ప్రార్థన చేసి మా అందరి యొక్క మనసులు మేమందరం కలిసి ఈ ఒత్తిని వెలిగిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కోటి విధాలుగా, సహస్ర విధాలుగా, శత విధాలుగా సంరక్షించమని సర్వదేవతలను ప్రార్థిస్తూ, ఆ బాలా త్రిపుర సుందరి భైరవుని ప్రార్థిస్తూ కోటి ఒత్తిని అందరం కలిసి వెలిగిస్తాం సామూహికంగా.
ఈ సందర్భంగా గణేష్ గురువు గారు అమ్మవారికి maha naivedyam సమర్పించి ప్రత్యేక దీపారాధన నిర్వహించారు. భక్తులు సాయంత్రం నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చి అఖండ దీపోత్సవంలో పాల్గొన్నారు. సాయంత్రం నుంచి రాత్రి వరకు భక్తి గీతాలు, వేద పారాయణాలు, సాంస్కృతిక నృత్యాలు, harati కార్యక్రమాలు జరిగాయి. పిల్లలు, యువతులు, యువకులు, మహిళలు అందరూ దీపారాధనతో ఆలయాన్ని అలంకరించడం ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కోటి ఒత్తుల దీపం వెలిగిన క్షణం భక్తుల్లో అపారమైన ఆనందం, భక్తి మరియు భగవద్భావం ఉప్పొంగింది. దీపావళి అనేది చీకటిని తొలగించి వెలుగును ప్రసరింపజేసే పండుగ. ఈ పీఠంలో జరుపుకున్న Akhanda Deepotsavam చీకటి రూపమైన అజ్ఞానాన్ని, దుఃఖాన్ని తొలగించి జ్ఞానదీపం వెలిగించే సూచనగా నిలిచింది.